నమస్తే, నేలతల్లి కార్యక్రమానికి స్వాగతం. నేను షీల. ప్రకృతి వ్యవసాయంలో పంటలు పండించే వారి సంఖ్య రోజు రోజుకు పెరుగుతోంది. కానీ ఎంతో కష్టపడి అలా పండించిన పంటకు సరైన ప్రతిఫలం దక్కడం లేదు. కేవలం పంటలు పండించడమే కానీ దాన్ని మార్కెట్లో ఎలా అమ్ముకోవాలో అర్థం కాని పరిస్థితి. మరి అలాంటి పరిస్థితుల్లో రైతులు మార్కెటింగ్ విషయంలో ఎలా ముందుకు పోవాలి, పంట దిగుబడి పెరగాలంటే సాగులో ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలన్న అంశాలపై రైతులకున్న సందేహాలను నివృత్తి చేసేందుకు ప్రకృతి వ్యవసాయ ఉద్యమకారులు Vijay Ram గారు ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు. Vijay Ram గారు నమస్తే అండి.
నమస్కారం.
ఇప్పుడు నేను చెప్పిన విధంగా ఎంతో కష్టపడి మీరు చెప్పిన ప్రాసెస్లో సేంద్రియ పద్ధతిలో పంట పండించి చాలామంది రైతులు ముందుకు వస్తున్నారు. కానీ దాన్ని మార్కెటింగ్ ఎలా చేసుకోవాలి, ఎక్కడ చేసుకోవాలి అనేది వాళ్ళకు కొంచెం అగమ్యగోచరంగానే ఉందని చెప్పాలి. అది ఎలా చేసుకోవాలి అనే దాని గురించి చెప్పండి ఒకసారి.
ప్రకృతి వ్యవసాయంలో రోజు రోజుకి ఈ విధానంలోకి వస్తున్న వాళ్ళ సంఖ్య పెరుగుతుంది రైతులుగా. కానీ వినియోగదారులకి అవగాహన కల్పించటం కూడా వాళ్ళ బాధ్యతే. ఈ విధంగా వాళ్ళు అవగాహన కల్పించటానికి వినియోగదారులకి ఒక అవగాహన సదస్సు అనేది స్థానికంగా జరగాలి. అది ఎక్కడైతే జన సమీకరణ జరుగుతుందో, ఒక పార్కు దగ్గర, లేకపోతే ఒక బడి దగ్గర, ఒక గుడి దగ్గర, సామూహికంగా ఒక 100 మంది ఉన్న చోట ఈ కార్యక్రమం అనేది చేయాల్సిన పని కూడా ఆ రైతుకే ఉంది. అలా చేసుకునేది కూడా మన వంతుగా బాధ్యతగా అది చేయాలి. అలా చేసినప్పుడు స్థానికంగానే మార్కెట్ అవ్వడం వల్ల మనకి రవాణా ఖర్చు అనేది చాలా తగ్గుద్ది. ఇప్పుడు గ్రామాల్లో పండించిన వస్తువు నగరానికి తీసుకురావడానికి 3 రకాలుగా రవాణా ఖర్చులు అవుతున్నాయి పాపం రైతుకి. దీనివల్ల దాని కాస్ట్ ఎక్కువ అవుతుంది.
అవును.
అలా కాకుండా స్థానికంగానే తినవాల్సిన వాళ్ళు చాలామంది ఉన్నారు. వాళ్ళకి వీళ్ళకి అనుసంధానం జరగటానికి ప్రయత్నం అనేది ఒక రైతుగా చేసుకోవాల్సిన అవసరం ఉంది.
ఓకే. మరి ఈ విషయంలో రైతుకి వినియోగదారుడికి మధ్య నమ్మకం కుదరడానికి ఏంటి మార్గం? చాలామంది ఎక్కువ రేట్లు పెడుతున్నారు అంటే క్వాలిటీ ఇస్తున్నారు అనేది ఆలోచించకుండా రేట్ ఎక్కువ అయిపోతుంది అనేది కూడా ఎక్కువ ఆలోచిస్తున్నారు. అలాగే వినియోగదారుడికి చాలా దూరం అయిపోతుంది అనే సమస్య కూడా ఒకటి ఉంది. దీనికి ఎలా తగ్గించాలి మరి?
నమ్మకం అంటేనండి, ముందు పాలేకర్ విధానాన్ని అర్థం చేసుకున్న వాళ్ళు, ఆవుతో వ్యవసాయం చేసేవాళ్ళు జీవితంలో తప్పు చేయరు.
<laughs>
ప్రజలకి మంచి వస్తువు వాళ్ళని ఒక తపనతో ఉన్న వాళ్ళు వీళ్ళంతా. చాలా నష్టం జరిగిపోయిందని పాలేకర్ గారు భాషను విన్న తర్వాత మంచి వస్తువు ఈ జాతికి అందించాలి అనేది వాళ్ళు ప్రతి సెకను అలా ఆలోచించే వాళ్ళే ఈ రంగం వైపు వస్తారు. ఇంకా దాంట్లో మనం ఎలాంటి సర్టిఫికేట్ అనేది అవసరం లేదు.
ఆయన పండించే భూమిలో 4 మూలల పిడికెడు మట్టి తీస్తే దాంట్లో వానపాములు ఉన్నాయంటే ఆ భూమి చాలా పదిలం, అక్కడ పండించిన పంట కూడా చాలా పదిలం.
ఈ మధ్య కేంద్ర ప్రభుత్వం కూడా ఆర్గానిక్ సర్టిఫికేట్ ఇస్తుంది. ఈ సర్టిఫికేట్ వల్ల రైతులకు పంటలకు డిమాండ్ ఇంకా పెరుగుతుందంటారా? అంటే జనరల్గా అందరూ కూడా ఈ సర్టిఫికేట్ వచ్చిందా రాలేదా, మార్క్ ఉందా లేదా, ఇది అసలు ప్యూరా కాదా అనేది చాలా పర్టికులర్గా చూడడం అలవాటు అయిపోయింది. మరి దీనివల్ల ఇంకా పంటలకు డిమాండ్ పెరుగుతుందంటారా?
అంటే సర్టిఫికేట్ అనేది అసలు కరెక్ట్ అయిన పద్ధతి కాదండి. అది ముందు మనిషిని నమ్మాలి, ఆ విధానాన్ని, తత్వాన్ని నమ్మాలి. ఇప్పుడు పాలేకర్ విధానంలో చేస్తున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఎవరు సర్టిఫికేట్ గురించి ఆలోచించట్లా. ఇది ఒక ఆధ్యాత్మిక వ్యవసాయం. భూమి పాడైపోయింది, విత్తనం పాడైపోయింది, గోవును దూరం చేశారు అని ఒక తపనతో వీళ్ళంతా పనిచేస్తున్నారు. వీళ్ళకి సర్టిఫికేట్ అనేది అసలు అవసరమే లేదు. ఎవరైతే ప్రకృతిని అర్థం చేసుకోలేదో, పాలేకర్ విధానాన్ని, తత్వాన్ని అర్థం చేసుకోలేదో, కొన్ని ఏజెన్సీలన్నీ కూడా దీని మీద ప్రభావితం చేసి ప్రభుత్వాలకి ఇలాంటి ఆలోచనలు ఇస్తున్నాయి. నేను ఒకటి చెబుతున్నాను, అతను ఒక 2 ఎకరాల రైతు, అతను పండించినది అమ్మేశాడు. పక్కన రసాయనాలు పండించేది ఇంకో రైతు దగ్గర కూడా ఆ వస్తువు తీసుకుని సర్టిఫికేట్ చేత్తో పట్టుకుని ఇది నాకు సర్టిఫికేట్ ఉందంటే అది ప్రకృతి వ్యవసాయం అయిపోయిందా? సర్టిఫికేట్తో ఏమవుతుంది? అసలు ఏ బ్యాచ్ వరకు ఆ సర్టిఫికేట్ ఉపయోగపడుతుంది? ఇదంతా కూడా శాశ్వతమైన పరిష్కారాలు కాదండి. హృదయపూర్వకంగా ఆ తత్వాన్ని అర్థం చేసుకుని చేసిన వాళ్ళకి సర్టిఫికేట్ అనేది అవసరమే లేదు.
ఓకే. మరి ముఖ్యమైన పట్టణాల్లో ఇప్పుడు ఆర్గానిక్ స్టోర్స్ ఏర్పాటు చేస్తున్నారు అక్కడక్కడ కొన్ని ప్లేసెస్లలో వస్తూ ఉన్నాయి.
అవును.
కానీ వీటికి చాలా ఖర్చు అవుతుంది, ఎక్కువ ఖర్చు అవుతుంది. ఆ ఖర్చునంతా కూడా వినియోగదారు మీద భారం మోపేలాగా అయిపోతూ ఉంది. దీనివల్ల వినియోగదారుడు కొంచెం సఫర్ అవుతున్నారన్న ఫీలింగ్ ఉంది. దీనికి ఏంటి మరి పరిష్కారం?
అసలు నగరానికి తీసుకొచ్చి ఒక షాపులోకి వస్తువులు ఇవ్వటం అనేది అసలు జాతి సంపదని మనం వృధా చేసినట్టే. అలా కాకుండా గ్రామ కూడల్లో సంతలనే ఉండే ఒకప్పుడు గ్రామాల్లో. అలాగే ప్రకృతి వ్యవసాయ సంత ఇప్పుడు కర్ణాటకలో కొంత భాగం ఆర్గానిక్ మాండి అని వాళ్ళు చేస్తున్నారు. ఆ పేరు అలా పెట్టుకున్నారు. అతను ఒక సాఫ్ట్వేర్ ఇంజనీరు. ఆయన మన భారతదేశానికి వచ్చేసి ఈ ప్రకృతి వ్యవసాయం చేసే వాళ్ళందరినీ కలిపి ఆయనే ఒక కేంద్రాన్ని ఏర్పాటు చేసుకున్నారు. చేసుకుని భారతదేశంలో అనేక ప్రాంతాలకి ఆయన సప్లై చేస్తున్నారు. అలా కాకుండా మన ప్రాంతాల్లోనే ఎక్కడికెక్కడ గ్రామాల్లో లేకపోతే మండల స్థాయిలోనే జరగాలి. ఎక్కువ అంటే జిల్లా స్థాయికి రావాలి తప్ప నగరానికి రావటం వల్ల మీరన్నట్టు ఎస్టాబ్లిష్మెంటు, మెయింటెనెన్స్ ఇవన్నీ ఖర్చు ఇవన్నీ కలిసేసరికి వినియోగదారుడికి ఎక్కువ అవుతుంది.
వినియోగదారుడు అనేవాడు నేరుగా గ్రామాలతో ఒక సంబంధం ఏర్పాటు చేసుకోవాలి. ఇవాళ చాలా మాధ్యమాలు ఉన్నాయి. ఇలా పలానా అని పండిస్తున్నది నిమిషాల్లో అందరికీ తెలుస్తుంది. వారంలో ఒకసారి అందరూ కలిసి నలుగురు ఐదుగురు కలిసి ఒకే కారులో ఇంధనం కూడా తగ్గించుకుంటూ వెళ్ళి ఆ గ్రామంలోకి వెళ్ళి ఉత్పాదన కొనుక్కోవడం అనేది చేస్తాం వల్ల మళ్ళీ డబ్బులు నగరాన్ని నుంచి గ్రామానికి వెళ్తాం అనేది జరుగుద్ది.
సరే, ఈ ప్రకృతి వ్యవసాయంలో ఎలాంటి పంటలకు డిమాండ్ పెరుగుతుంది ప్రస్తుతం?
ప్రకృతి వ్యవసాయంలో అన్ని పంటలకి డిమాండ్ ఉన్నదండి, ప్రతి పంటకి ఉంది. అలా కాకుండా అంతర పంటలు వేసుకోవటం కూడా చాలా అవసరం. ప్రధాన పంట మీద దృష్టి పెడుతున్నప్పుడు దాంట్లో మనం అంతర పంటల ద్వారా కూడా చేసుకోవటం వల్ల అంతర పంటల ద్వారా ప్రధాన పంటకి ఏం నష్టం రాదు, పైగా మేలు చేస్తాయి.
ఓకే.
ఈ విధంగా మనం అంతర పంటలు వేసుకోవటం వల్ల ఒక పంటలో మార్కెట్లో కొంచెం ధర తక్కువ ఉన్న ఇంకో పంట మనకి ఉపయోగపడుతుంది. భూమి ఈ విధంగా చేసుకుంటే సారవంతం పెరుగుద్ది, ఆర్గానిక్ మ్యాటర్ పెరుగుద్ది. ఇప్పుడు మేము వరిలో అంతర పంటలు వేసాం, ఆరు తడిలో చేస్తున్నాము, పూర్తిగా మెట్ట సేద్యం చేస్తున్నాము. అంటే నెలకి 2 సార్లే తడి పెడుతున్నాము. ఈ విధంగా చేసిన తర్వాత ఈ రోజుకి 48 రోజులు నాట్లు వేసి దీంట్లో పెసలు వేస్తున్నాము. వరిలో పెసలు, నీరు ఎక్కువ ఉంటే పెసలు చచ్చిపోతాయి. అదే ఉదాహరణ, నీరు ఎక్కువ ఉండకూడదు పెసలకి, మినువులకు కానీ పెసలకు కానీ. ఈ విధంగా మేము పెసలు వేస్తున్నాము. మధ్యలో 3 సార్లు 3 అడుగులు దూరం పెట్టాము వరి, మధ్యలో 3 సార్లు పల్లీలు వేస్తున్నాం. అడ్డంగా సాల్లోనేమో పొద్దుతిరుగుడు పువ్వు పెట్టాం. ఇవన్నీ చేస్తున్నాం అన్నమాట. ఇది చూడటానికి అంటే ఎంత నీరంటే మనం 95% నీటిని నియంత్రించాం. నాకు పుష్కలమైన నీరు ఉంది, అయినా సరే ఈ వనరులు అందరికీ లేవు కాబట్టి చాలామంది నీటితో సమస్యతో బాధపడుతున్నారు. భూగర్భ జలాలు చాలా ఒత్తిడికి లోనవుతున్నాయి కాబట్టి నా ఉన్న నీటిని నేను పొదుపుగా చేసుకుంటుంటే కాకుండా ఇది అతి తక్కువ నీటితో మనం పంట పండించవచ్చు, ఏ మొక్క నీళ్లు తాగవు అనేది చెప్పటానికి కావాల్సింది ఉట్టి తేమే. తేమ అనేది నిలబడితే చాలు, ఏ పంటైనా పండించవచ్చు. నీటిని నిలవ కట్టి మనం స్టాండింగ్ వాటర్ 6 అంగుళాల నీటి మనం పెడుతున్నాం వరికి, దాంతో మనం 10 ఎకరాలు సేద్యం చేయొచ్చు.
ఓకే.
ఇంత నీరు అవసరం లేదు. ఇది మీరు చూడాలంటే సెప్టెంబర్ 16, 23, 30 తారీఖున క్షేత్ర దర్శనం ఏర్పాటు చేస్తున్నాం. మొదటి 100 మందికి మేము అవగాహన కల్పిస్తున్నాము. దీనికి కార్యాలయానికి నేరుగా సంప్రదిస్తే ఆ నిబంధనలన్నీ చెప్పి మేము అక్కడ తీసుకువెళ్తాం జరుగుతుంది. ఎవరు కూడా సొంత వాహనాల్లో రాకూడదు. మనం ఈ ప్రయాణం 105 కిలోమీటర్ల దూరాన్ని ఒకే విషయం మీద అంతమంది వస్తున్నారు కాబట్టి ప్రజా రవాణాని, పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ని వాడి అక్కడికి తీసుకురావటానికి అంటే అనేక రకాలుగా మనం ఆలోచించాలండి. మనం వనరులన్నీ చాలా విపరీతంగా వేగవంతంగా వాడేస్తున్నాం, భవిష్యత్ తరాలకి ఏం అడ్డుపెట్టట్లేదు. ఇప్పుడు డబ్బు అనేది మనం సంపాదించింది బ్యాంకులో దాచిపెడుతున్నాము పిల్లలకి కావాలని, కానీ ప్రకృతి వనరు లేకపోతే డబ్బు దేనికి ఉపయోగపడదు.
అవును.
అందుకనే ఈ 100 మందిని తీసుకువెళ్తాకి మేము ప్రజా రవాణాను వాడి అక్కడి నుంచి మేము వాళ్ళకి ఈ హాఫ్ అన్ అవర్ ప్రయాణంలో ఈ రైతులందరితో ఇంటరాక్షన్ ఏర్పాటు చేస్తున్నాం ప్రయాణంలో. దీనివల్ల ఒకరికి వాళ్ళకి చాలా మనోధైర్యాన్ని ఇస్తుంది. ఈ ప్రయత్నం చేస్తున్నాము. ఆసక్తి ఉన్న వాళ్ళు సెప్టెంబర్ 16న క్షేత్రానికి రావచ్చు.
ఈ పండించిన పంటపై అవగాహన వినియోగదారులకు తీసుకురావడం కోసం ఎటువంటి కృషి చేస్తున్నారు?
ఇప్పుడు ఇది చాలా కీలకమైన అంశం అండి. ఇప్పుడు వినియోగదారులు అందరూ కూడా ఎదురు చూస్తున్నారు. ఇప్పుడు ప్రతి సంవత్సరం విత్తనోత్సవం చేస్తున్నాము. విత్తనోత్సవంతో పాటు ఈ సంవత్సరం చేసే కార్యక్రమం ఏంటంటే 3 రోజులు మార్చిలో చేయబోతున్నాము. పబ్లిక్కి ఇలా పండించిన ఆహారాన్ని అందరు రైతులు అన్ని వస్తువులు తీసుకొచ్చి 3 రోజులు ప్రకృతి వ్యవసాయ భోజన పండుగలు చేయాలనేది ఒక నిర్ణయం తీసుకున్నాం. అంటే సామాన్యుడికి ఆ తిన్న భోజనం అనేది కనెక్ట్ అయితే ఇక నేరుగా వాళ్ళే ప్రచారం చేస్తారు, ఏ గ్రామంలో ఏ రైతున్నా సరే అనేది. ఆ రుచి చూపించడానికి మేము ప్రయత్నం చేస్తున్నాము. మార్చిలో ఈ పండుగ చేస్తున్నాము.
ఓకే. అంటే ప్రతి ప్లేస్కి మీరు అంటూ ఉన్నారు కదా, పట్టణాల్లో కంటే ముఖ్యంగా గ్రామాల్లో అవగాహన రావాల్సిన అవసరం ఉంది అని. మరి వాళ్ళల్లో ఇంకా అవగాహన ఇప్పుడు ఎంతవరకు వచ్చింది, ఇంకా ఎంతవరకు రావాల్సిన అవసరం ఉంది? మరి అక్కడ కూడా వాళ్లకు ఏదైతే మీరు ఏర్పాటు చేస్తున్నారో భోజన కార్యక్రమాలు, అక్కడ కూడా ఏర్పాటు చేసే అవకాశం ఉందంటారా?
ముందుగా అయితే ఇది ఒక పెద్ద వ్యవస్థ కాబట్టి, అంటే మా అంచనా ఏంటంటే 3 రోజుల్లో ఒక 15,000 నుంచి 25,000 మంది వస్తారని ఒక అంచనా. అంటే గతంలో చేసిన కార్యక్రమాలని బేస్ చేసుకుని మాట్లాడుతున్నాము. మరి ఇంతమందికి గ్రామాల్లో ఇవన్నీ చేయాలంటే వ్యవస్థ నిర్మాణం చాలా బాగా జరగాలి. ముందు ఆ గ్రామంలో అవగాహన కల్పిస్తాక ఎవరైనా ముందు పిలిస్తే మేము వెళ్తాము. అక్కడ భోజనాలు ఏమి చేయంగానే అక్కడ రైతులకి ఈ అవగాహన కల్పించడానికి చేస్తాము. కానీ ఇప్పుడు అన్ని జిల్లాల్లో చేస్తున్న వాళ్ళందరూ కూడా 2 రాష్ట్రాల్లో ఒక 5,000 మంది చాలా తీవ్రంగా పనిచేస్తున్నారు. దీన్ని ముందుకు తీసుకెళ్తానికి వాళ్ళందరినీ రైతుల్ని అక్కడ సమీకరించి వాళ్ళ వాళ్ళ ప్రాంతాల్లో పండిన పంటని వాళ్ళ ప్రాంతాల్లో వంటకాల రూపంలోనే అందించడానికి ప్రయత్నం చేస్తున్నాము. ఈ విధంగా 2020 డిసెంబర్ 31 అంటే కరెక్ట్గా 2 సంవత్సరాలు 4 నెలల సమయం ఉంది. ఈ క్రమంలో ఈ ఉద్యమాన్ని తీవ్రంగా చేయటానికి అంటే గ్రామం నుంచి 5గురిని తయారు చేయటానికి సంకల్పం చేసుకున్నాం. ప్రతి గ్రామం నుంచి 2 రాష్ట్రాల్లో 60,000 గ్రామాలు ఉన్నాయి. అంటే సుమారుగా మేము 3 లక్షల మందిని 2020 డిసెంబర్ 31 కల్లా మార్చాలనే ఒక ప్రయత్నంలో భాగంగా కింద ఈ పనులు చేస్తున్నాం.
సరే, ఇప్పుడు జనరల్గా పండించిన పంటను కొంతమంది అంటే టైం ఉన్నవాళ్ళు రైతులే తీసుకొచ్చి అమ్ముతూ ఉంటారు, వినియోగదారులకు అది చాలా వరకు ఉపయోగపడుతుంది. కానీ కొంతమంది టైం లేక వేరే దగ్గర సంతకు తీసుకెళ్ళి అమ్మేస్తూ ఉంటారు. మరి వినియోగదారులు అటువంటి మంచి పంటను, అంటే ప్రకృతి సేద్యంతో చేసిన పంటను అక్కడి నుంచి తీసుకోవాలంటే కూడా మధ్యలో దళారీ వ్యవస్థ వచ్చి చాలా నష్టపోతున్న పరిస్థితి. రైతులే డైరెక్ట్గా అమ్మినప్పుడు చాలా లాభపడుతున్నారు, కానీ ఇలా అమ్మినప్పుడు చాలా నష్టపోతున్నారని వినిపిస్తుంది. దీన్ని ఎలా అరికట్టాలంటారు మరి?
దీనికి ఒక పద్ధతి మేము కొంతమంది రైతులు చెప్తే వాళ్ళు సక్సెస్ అయ్యారు.
స్థానికంగా పండించే రైతు ఆ దగ్గరలో ఉన్న గ్రామానికి సంబంధించిన పంచాయతీ సంబంధించిన ఎవరో ఒకళ్ళు ప్రెసిడెంట్ ఎవరో ఒకళ్ళు ఉంటారు కదండి, వాళ్ళని పట్టుకోవటం, లేదా కాలనీలో వాళ్ళని పెద్దవాళ్ళని పట్టుకుని నేరుగా వాళ్ళని సంప్రదించి అంతమంది పబ్లిక్లో తీసుకొచ్చి మాట్లాడటం అనేది ఒక రైతుగా చేయలేరు పాపం అందరినీ, ఈ సమీకరణ అనేది చేయలేరు. ఆ గ్రామ పెద్దల్ని కానీ ఆ కాలనీలో ఉన్న పెద్దవాళ్ళని కానీ నేరుగా సంప్రదించి వాళ్ళకి చేస్తున్న విధానాన్ని చక్కగా వివరించి వాళ్ళని క్షేత్రానికి తీసుకెళ్తాం. ఆ ఒక్కళ్ళని ఇద్దరిని వాళ్ళకి అక్కడ ఆ వండిన దాంతో పండించిన దాంతో భోజనాలు ఏర్పాటు చేయమంటాను. ఆ భోజనం రుచి చూసిన తర్వాత, ఆ భూమి చూసిన తర్వాత వాళ్ళు సిఫార్సు చేస్తున్నారు, ఇంకో పలానా ఆయన దగ్గర అంటే ఒక గ్రామంలో ఒక పంచాయతీ ప్రెసిడెంట్కి ఒక గౌరవం ఉంటుంది కదండి. అలాగే ఆ కాలనీల పెద్దవాళ్ళు వాళ్ళు వాళ్ళ చుట్టుపక్కల బంధువులకి మిత్రులకి వాళ్ళు దాన్ని ప్రచారం చేయటం వల్ల నేరుగా మార్కెట్ అవుతుంది. ఇలాంటి చిన్న ప్రయత్నాలు అంటే మనం ఏం చేస్తున్నాం, విషం లేని ఆహారం ప్రజలకు అందించాలని మీరు ఎంతో సంకల్పం చేసుకుని ఈ పనులు చేస్తున్నారు రైతులు. కానీ మీరు చేసేది మీ గ్రామంలో ఉన్న వాళ్ళకి మీకు తెలియట్లేదు మీరు ఏం పని చేస్తున్నారు అనేది. ఆ ప్రయత్నం అనేది మీరు చేయాలి. తర్వాత ఒక చిన్న నీలి మందు రంగు తీసుకుని మేము శ్రీకాకుళం వెళ్ళాము. శ్రీకాకుళంలో ఒక రైతు అతను పండించని అతనే స్వయంగా ఆ గ్రామాల్లో గోడల మీద చక్కగా రాసుకున్నాడు ఫోన్ నెంబరు, ప్రకృతి వ్యవసాయం అని. అది చూసిన వాళ్ళు నేరుగా అతను సంప్రదిస్తున్నారు. ఇవన్నీ ఖర్చు లేని పనులు ఇవన్నీ.
అవునవును.
కానీ ఇలాంటి ప్రయత్నం అనేది ఒకటి చేయాలని అంటా నేను.
ఓకే అండి, thank you అండి Vijay Ram గారు, మంచి విషయాలు మాకు తెలియజేశారు. Thank you so much.
ధన్యవాదాలు.
ఇది వాళ్ళ నేల తల్లి. చూస్తూనే ఉండండి హెచ్ఎంటీవీ.